praja pilupu news కి స్వాగతం. రాష్ట్రంలోని నిరుపేద ప్రజలందరికీ మెరుగైన ఉచిత వైద్యం అందించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి
దామోదర్ రాజనరసింహ అన్నారు. శుక్రవారం మంత్రి దామోదర్ రాజనరసింహ నారాయణఖేడ్ నియోజకవర్గంలోని పలు మండలాలలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు పన్నెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల విలువైన వాళ్ళు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. మొదటగా నారాయణఖేడ్ జూకల్ చౌరస్తాలో ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లతో చేపట్టనున్న కన్వెన్షన్ సెంటర్ విస్తరణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం నారాయణఖేడ్ మండలం జూకల్లో అటవీ శాఖ ఆధ్వర్యంలో మూడు పాయింట్ తొమ్మిది కోట్లతో నూతనంగా ఏర్పాటు చేయనున్న అర్బన్ ఫారెస్ట్ డెవలప్మెంట్ పార్కు శంకుస్థాపన చేశారు. దవ్వూరు నుండి మనూరు మండలం ఎన్జీ హుక్రానా వరకు ఉన్న ఆర్ఎన్బి బీటీ రోడ్డు ఆరు కోట్లతో చేపట్టనున్న పునరుద్ధరణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం నారాయణఖేడ్ పట్టణంలోని అంతర్గత రోడ్ల అనుసంధానానికి ఫార్మేషన్ రింగ్ రోడ్డు ఏర్పాటు కోసం కోట్లతో నిర్మించనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం సెగ్గాపూర్లో ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్లతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనాన్ని జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, నారాయణఖేడ్ శాసనసభ్యులు సంజీవరెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మంత్రి మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం రాష్ట్రంలో నిరుపేద ప్రజలు నాణ్యమైన ఉచిత విద్యతో పాటు మెరుగైన ఉచిత వైద్య సేవలు ప్రభుత్వ పరంగా అందించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్టు మంత్రి తెలిపారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్న తొమ్మిది వేల పోస్టులను భర్తీ చేసినట్లు తెలిపారు. ప్రజాప్రభుత్వం ప్రతి జిల్లాలో ఒక డేకేర్ క్యాన్సర్ సెంటర్ను ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి గ్రామంలో మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనాల ద్వారా రోగులకు క్యాన్సర్ స్క్రీనింగ్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించేలా మొబైల్ వాహనాల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. హైవే రోడ్డులలో ప్రమాదాలు జరిగితే వెంటనే చికిత్స అందించడానికి ప్రమాదం జరిగిన పదిహేను నిమిషాల్లో ఆసుపత్రికి చేరుకునేలా హైవేల వెంట ట్రామా కేర్ సెంటర్లు ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Chandrasekhar, Narayankhed sub collector Umaharathi, revenue అధికారులు, పంచాయతీరాజ్, అటవీశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సిరిగా మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ పిఎస్సి కింద వస్తుంది. తర్వాత కరసుగుత్తిలో కూడా అక్కడ మనకు సిఎస్సి ఉంది, ముప్పై పడకల ఆసుపత్రి ఉంది. మనము కొత్తగా ప్రతిపాదించినటువంటి పిఎస్సిలు మనకు బాసర్లో ఒకటి, నాగల్గిద్ద ఒకటి, బోరించ ఒకటి, సంజీవరావుపేట ఒకటి, కృష్ణాపూర్ ఒకటి, ఇవన్నీ ఒక నాలుగైదు సబ్ మనకు పిఎస్సీలు కూడా ప్రతిపాదించడం జరిగింది సార్. ఒక నాలుగైదు సబ్ సెంటర్స్ కూడా ప్రతిపాదించడం జరిగింది. ఈ సిఎస్సీలు సార్, ఆల్రెడీ సిఎస్సీలు ఎస్టాబ్లిష్ అయిన సిఎస్సీలకి క్యాడర్ స్ట్రెంత్ లేదు. ఆ క్యాడర్ స్ట్రెంత్ కూడా మనకు వచ్చేటట్లు, స్టాఫ్ వచ్చేటట్లు కూడా చూడాలని చెప్పేసి తమరికి మనవి చేసుకుంటా ఉన్నాం. ఇంకా సిఎస్సీలు శంకరంపేట, పెద్ద శంకరంపేట మెదక్ జిల్లాలో ఉన్నటువంటిది, అక్కడ సిఎస్సి కూడా అవసరం సార్. ఎందుకంటే ఆ పిఎస్సి చాలా బాగా జరుగుతూ ఉంది, అక్కడ డెలివరీలు, అవుట్ పేషెంట్ కూడా ఎక్కువగా ఉంది. నారాయణ ఖేడ్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ ఉంది, ఎనిమిది బెడ్లతో డయాలసిస్ సెంటర్ ఉంది. అక్కడ గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు వంద పడకల ఆసుపత్రిని శంకుస్థాపన చేసి మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో దానికి ఎంసీహెచ్ యూనిట్ అని ఫిఫ్టీ బెడ్స్ దానికి అలాట్ చేస్తున్నాము, మళ్ళీ కొత్తగా ఓపెన్ చేస్తున్నామని ఎంసీహెచ్ యూనిట్ స్టార్ట్ చేసిండ్రు. కానీ ఎంసీహెచ్ యూనిట్ కూడా మనకు అక్కడ క్యాడర్ స్ట్రెంత్ అక్కడ లేకపోవడం వల్ల ఏరియా హాస్పిటల్కు సంబంధించిన స్టాఫ్తోనే అక్కడ విధులు నిర్వహించడం జరుగుతూ ఉంది. తర్వాత అక్కడ ఎయిట్ బెడ్స్ ఎప్పుడు కూడా ఫుల్ ఉంటా ఉన్నాయి. పక్క నియోజకవర్గాల నుంచి కూడా చాలా తాకిడి ఉంది అక్కడ డయాలసిస్ సెంటర్కి. కానీ అక్కడ బెడ్స్ ఇంక్రీజ్ చేస్తామని తమరు చెప్పిండ్రు, కానీ అక్కడ స్పేస్ లేనందువలన మేమేం చేసుకోలేక ఇప్పుడు కూడా ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వచ్చి తర్వాత, ఎందుకంటే ఓపీ చాలా ఎక్కువగా ఉంటుంది, రోజు రెండు వందలు రెండు వందల యాభై ఓపీ ఉంటుంది అక్కడ. వంద వంద డెలివరీలు అవుతా ఉంటాయి ఏరియా హాస్పిటల్లో, కనీసం ఒక ముప్పై సిజేరియన్ సెక్షన్లు అవుతా ఉంటాయి. తర్వాత ఈ వర్షాకాలం సీజనల్ డిజీజ్ వస్తే కనీసం అన్ని బెడ్లు కింద బెడ్లు ఫుల్ అప్ అయిపోయి కింద పేషెంట్లను కింద పెట్టవాలి, కింద పడుకోబెట్టవలసిన అవసరం ఏర్పడతా ఉంది సార్. కాబట్టి తమ దృష్టికి ఇదివరకు కూడా తీసుకొని వచ్చినాం, పైన కన్స్ట్రక్ట్ చేస్తే ఇంకొక మనకు అత్యవసరంగా ఉన్న అవసరం ఉంది అక్కడ చెప్పేసి అని చెప్పేసి తమ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. దానికి నిధులు మంజూరు చేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఇంకా స్పేస్ ఉంటే మనకు వంద పడకలు అవుతాయి. తర్వాత డయాలసిస్ సెంటర్ కూడా ఎక్స్పాన్షన్ చేస్తాం. అక్కడ ఇంకోటి మనకు ఆటో అనలైజర్ కూడా లేదు అక్కడ. మనకు పిఎస్సీలలో ఆటో అనలైజర్ ఉంది, కాకపోతే అక్కడ నుండి మనకి డయాగ్నోస్టిక్ అవ్వాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. కాబట్టి తమరికి కోరేది ఏంటంటే అక్కడ ఒకటి ఆటో అనలైజర్ అక్కడ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. తర్వాత అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇంకా అవసరం ఉంది. తమరికి నేను ఆల్రెడీ ప్రతిపాదనలు పంపడం జరిగింది సార్. కాబట్టి డిఎంహెచ్ఓ గారి దృష్టి కూడా తీసుకుపోతా ఉన్నాను. పిఎస్సీల గురించి, తర్వాత డిసిహెచ్ఎస్ గారు సిహెచ్సిల గురించి, ఇవన్నీ కూడా ఆల్రెడీ ల్యాండ్ అవైలబిలిటీ మొత్తం ఎంఆర్ఓల ద్వారా ల్యాండ్ ఐడెంటిఫై చేసి కూడా పంపడం జరిగింది. కాబట్టి దాన్ని వాటన్నింటినీ కూడా తమరు శాంక్షన్ చేయాలని చెప్పేసి తమరి కోరుకుంటున్నాం సార్. ఆ తర్వాత ఇది ఒకటే మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు, ఇంతకు ముందు ఉన్న కల్లేరు మండలి ఇది ఆరు వేల ఎకరాల నల్లవాగు ప్రాజెక్టు గతంలో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. దానికి మొన్ననే కెనాల్స్ మొత్తం అన్ని రిపేర్ చేయించి తర్వాత పూడిక తీయడం జరిగింది సార్. తర్వాత లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో రైట్ కెనాల్ మిగిలిన పని, లెఫ్ట్ కెనాల్ జూకల్ నియోజకవర్గానికి నారాయణఖేడ్ నియోజకవర్గానికి కూడా సాగునీరు అందిస్తుంది. కాబట్టి దానికి ఇంకా కూడా నిధులు అవసరం, ప్రతిపాదనలు పంపడం జరిగింది. దానికి ఒక పదిహేను కోట్ల రూపాయలు అవసరం ఉంది. తమరు ఇరిగేషన్ మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి అది కూడా శాంక్షన్ చేపియాలి అని చెప్పేసి తమరి దృష్టికి తీసుకొస్తాం సార్. తర్వాత నల్లవాగు ఆయకట్టు పెరిగిపోయింది. అఫీషియల్ ఆయకట్టు ఆరు వేల ఎకరాలు ఉంటే ఇప్పుడు కనీసం ఏడున్నర వేలు ఎనిమిది వేల ఎకరాలు కూడా రైతులు సాగు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఆ నీళ్లు ఎట్టు సరిపోవడం లేదు. ఆల్రెడీ మనం ప్రతిపాదనలు పెట్టాం సార్. ఆల్మోస్ట్ శాంక్షన్ స్టేజ్ లో ఫైనాన్స్ లో ఉంది. డెబ్బై నాలుగు కోట్లతోని Manjira Nallavagu lift irrigation scheme రెడీగా ఉంది. ఫైనాన్స్ లో మీరు శాంక్షన్ ఇప్పించి మాకందరికీ లాభం చేకూర్చాలి, మా రైతులకు ఇరిగేషన్ విధంగా లాభం చేకూర్చాలి తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా సార్. మొన్ననే టూరిజం టూరిజంలో ప్రతిపాదనలు పెట్టాము. ఈ నల్లవాగు మనకు అత్యవసరంగా ఉన్న అవసరం ఉంది అక్కడ చెప్పేసి అని చెప్పేసి తమరి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. దానికి నిధులు మంజూరు చేసి ఫస్ట్ ఫ్లోర్ లో ఇంకా స్పేస్ ఉంటే మనకు వంద పడకలు అవుతాయి. తర్వాత డయాలసిస్ సెంటర్ కూడా ఎక్స్పాన్షన్ చేస్తాం. అక్కడ ఇంకోటి మనకు ఆటో అనలైజర్ కూడా లేదు. అక్కడ మనకు పిఎస్సీలలో ఆటో అనలైజర్ ఉంది, కాకపోతే అక్కడ నుండి మనకి డయాగ్నోస్టిక్ అవ్వాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. కాబట్టి తమరికి కోరేది ఏంటంటే అక్కడ ఒకటి ఆటో అనలైజర్ అక్కడ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. తర్వాత అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇంకా అవసరం ఉంది. తమరికి నేను ఆల్రెడీ ప్రతిపాదనలు పంపడం జరిగింది సార్. కాబట్టి డిఎంహెచ్ఓ గారి దృష్టి కూడా తీసుకుపోతా ఉన్నాను. పిఎస్సీల గురించి, తర్వాత డిసిహెచ్ఎస్ గారు సిహెచ్సిల గురించి ఇవన్నీ కూడా ఆల్రెడీ ల్యాండ్ అవైలబిలిటీ మొత్తం ఎంఆర్ఓల ద్వారా ల్యాండ్ ఐడెంటిఫై చేసి కూడా పంపడం జరిగింది. కాబట్టి దాన్ని వాటన్నింటినీ కూడా తమరు శాంక్షన్ చేయాలని చెప్పేసి తమరి కోరుకుంటున్నాం సార్. ఆ తర్వాత ఇది ఒక్కటే మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు, ఇంతకు ముందు ఉన్న కల్లేరు మండలి ఇది ఆరు వేల ఎకరాల నల్లవాగు ప్రాజెక్టు గతంలో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. దానికి మొన్ననే కెనాల్స్ మొత్తం అన్ని రిపేర్ చేయించి తర్వాత పూడిక తీయడం జరిగింది సార్. తర్వాత లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో రైట్ కెనాల్ మిగిలిన పని, లెఫ్ట్ కెనాల్ జూకల్ నియోజకవర్గానికి నారాయణఖేడ్ నియోజకవర్గానికి కూడా సాగునీరు అందిస్తుంది. కాబట్టి దానికి ఇంకా కూడా నిధులు అవసరం, ప్రతిపాదనలు పంపడం జరిగింది. దానికి ఒక పదిహేను కోట్ల రూపాయలు అవసరం ఉంది. తమరు ఇరిగేషన్ మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి అది కూడా శాంక్షన్ చేపియాలి అని చెప్పేసి తమరి దృష్టికి తీసుకొస్తాం సార్. తర్వాత నల్లవాగు ఆయకట్టు పెరిగిపోయింది. అఫీషియల్ ఆయకట్టు ఆరు వేల ఎకరాలు ఉంటే ఇప్పుడు కనీసం ఏడున్నర వేలు ఎనిమిది వేల ఎకరాలు కూడా రైతులు సాగు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఆ నీళ్లు ఎట్టు సరిపోవడం లేదు. ఆల్రెడీ మనం ప్రతిపాదనలు పెట్టాం సార్.
ఆల్మోస్ట్ శాంక్షన్ స్టేజ్ లో ఫైనాన్స్ లో ఉంది. డెబ్బై నాలుగు కోట్లతోని మంజీరా నల్లవాగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము రెడీగా ఉంది. ఫైనాన్స్ లో మీరు శాంక్షన్ ఇప్పించి మాకందరికీ లాభం చేకూర్చాలి, మా రైతులకు ఇరిగేషన్ విధంగా లాభం చేకూర్చాలి తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా సార్. మొన్ననే టూరిజం టూరిజంలో ప్రతిపాదనలు ఈ నల్లవాగు.
మిత్రులు నారాయణఖేడ్ శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారు, మిత్రులు జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ షెట్కర్ గారు, ప్రాంతానికి సంబంధించిన పెద్దలు, సీనియర్ నాయకులు, యువకులు, సిర్గాపూర్కు ఒక చరిత్ర ఉంది. సిర్గాపూర్కు ఒక చరిత్ర ఉంది. అంటే న్యాల్కలు, కలేరు అని ప్రత్యేకంగా సిర్గాపూర్కు ఒక చరిత్ర చాలా మంది తెలియదు. అది నారాయణ ప్రత్యేకత ఉంది. అందులో ఈ ప్రాంతానికి ఇంకా గొప్ప ప్రత్యేకత ఉన్నది. వెనుకబడిన ప్రాంతము, సంక్షేమము, అభివృద్ధి ఈ ప్రాంతానికి అందాలే, చెందాలే. ఈరోజు తెలంగాణ రాష్ట్రము కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రత్యేకంగా పేదవారికి విద్య, వైద్యం అన్నిట్లో ముఖ్యంగా ఆ కుటుంబానికి ప్రమాణంతో కూడిన విద్య కావాలి. నా పిల్లలు మంచిగా విద్యావంతులు కావాలి, చదువుకోవాలి అనే ఒక ఆశ ఉంటుంది తల్లిదండ్రులకి. అదే రకంగా నా కుటుంబము, నా కుటుంబానికి సంబంధించి నేను కానీ, నా తల్లిదండ్రులు కానీ, నా భార్య కానీ, నా పిల్లలు కానీ ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఒక సబ్ సెంటర్కి పోయినా, ఓ పిఎస్సికి పోయినా, ఓ సిఎస్సికి పోయినా, ఓ ఏరియా హాస్పిటల్కి పోయినా నాకు నమ్మకం కలగాలి, విశ్వాసం కలగాలి. అలాంటి వైద్యం నాకు, నేను అప్పుల పాలు కాకుండా నాకు వైద్యాన్ని అందించాలి. ఇది ఏ తల్లిదండ్రికైనా, ఏ కుటుంబంకైనా ఇది ఒక ఆలోచన ఉంటుంది. మా ప్రభుత్వము, మన ప్రభుత్వము ఈరోజు మార్పులు తీసుకొస్తూ పేదవానికి ఏ రకంగా అయితే ఏమి చేస్తే రేపొద్దున సురక్షితంగా ఉంటాడు, ఆరోగ్యవంతంగా ఉంటాడు, ఆ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత కూడా మా సర్కార్ది. ఈరోజు ఓ సంవత్సరం నుంచి ఎంబడి పడి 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 నిన్న మనము మెడికల్ కళాశాలకు సంబంధించి నూట సుమారు రెండు వందల కోట్ల రూపాయలతోటి మెడికల్ కళాశాల భవనము, హాస్టల్ బిల్డింగ్సు ఇవన్నీ కూడా మనం ప్రారంభించుకున్నాం నిన్న. ఎందుకు సంగారెడ్డికి ఐదు వందల పడకల హాస్పిటల్? రాజకీయాలు ఉన్న వాళ్ళకి మన అందరికీ తెలుసు. ఒక గ్రామంలో ఉంటాము, ఆ గ్రామంకించి ఏఎన్ఎం ఉంటుంది సబ్ సెంటర్లో, అక్కడ నుంచి పిఎస్సికి పోతాం, లేదా నారాయణఖేడ్ ఏరియా హాస్పిటల్ పోతాం. నారాయణఖేడ్ నుంచి సంగారెడ్డికి పోవాలి. సంగారెడ్డిలో నూట్లో తొంభై శాతం ట్రీట్మెంట్లు కూడా హైదరాబాదు పోకుండా అక్కడనే ట్రీట్మెంట్ జరగాలి, చికిత్స జరగాలి. నేను నా కుటుంబం అప్పుల పాలు కాకుండా, ప్రైవేట్ హాస్పిటల్ పోయి అప్పుల పాలు కాకుండా, నాకు నా సర్కారు దవాఖానా, నా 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 దవాఖానా నాది. ఆ రకంగా డాక్టర్లు, నర్సులు, మెడికల్ అధికారులు, ఆఫీసర్లు అందరూ ఆశా వర్కర్లు మొదలు పెడితే ఓ సర్జన్ వరకు కూడా మమ్మల్ని కాపాడాలి. కాపాడాలంటే ఏం కావాలి? మొట్టమొదట ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, బిల్డింగ్లు కావాలి. బిల్డింగ్తో సహా ఏం కావాలి? బెడ్స్, సౌకర్యాలు కావాలి. దాంతో సహా ఏం కావాలి? ఎక్విప్మెంట్ కావాలి, పరికరాలు కావాలి. దాంతో సహా డాక్టర్లు, నర్సులు, టెక్నీషియన్స్, రేడియాలజిస్టు, డ్రగ్స్, టెస్టులు ఇవన్నీ కావాలి. మన సర్కారు వచ్చిన తర్వాత సుమారు ఈ హెల్త్ శాఖకు సంబంధించి ఎనిమిది తొమ్మిది వేల పోస్టులు భర్తీ చేసిన. మీ ప్రాంతంలో కూడా కొంతమంది నర్సులు అయినారు, మీ ప్రాంతంకి కూడా. మళ్ళీ నేను చెప్తున్నా కదప్ప, నువ్వు చెప్పలేకపోయినావు, నేను చెప్తున్నా. ఎనిమిది మంది నర్సులు అయ్యారు, నర్సింగ్ ఆఫీసర్లు అయ్యారు. మళ్ళీ రేపు కాబోయే కాలంలో మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ అయింది, అన్నీ అయిపోయినాయి. మళ్ళీ రాబోయే కాలంలో ఇంకొక ఆరు నుంచి ఎనిమిది వేల మంది మళ్ళీ రకరకాల ఉద్యోగాలు వాళ్ళకు వస్తుంది. అయినా సరిపోదు అంటే మనము తప్పు అని అనను నేను, కానీ ఒక్క మాట అంటాను. ఒక ప్రాంతానికి ఒక బిల్డింగ్ ఇస్తే, ఒక ఐదు కోట్ల బిల్డింగు, ఆరు కోట్ల బిల్డింగు, పది కోట్ల బిల్డింగు, ఓ పిఎస్సి ఇస్తే రెండు కోట్ల రూపాయల పిఎస్సి బిల్డింగ్. నేను పిఎస్సి మంజూరు చేసినాను, లేదా పిఎస్సిని అప్గ్రేడ్ చేసి సిఎస్సి చేసినాను. పిఎస్సి ఆరు పడకలు, సిఎస్సి ముప్పై పడకలు. కానీ ముప్పై పడకలకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు, బిల్డింగ్కు, అడిషనల్ రూమ్స్కు అన్నిటి కల్పించి ఇంకో కోటి, రెండు కోట్లు, ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేస్తాను, కట్టుకుంటాం. కానీ దానికి సంబంధించిన డాక్టర్లు, వైద్య సిబ్బంది ఏది? ఇప్పుడు మీ దగ్గర రెండు పిఎస్సీలు, సిఎస్సీలు అయిపోయినాయి, అయినా అప్గ్రేడ్ చేసిర్రు. అప్గ్రేడ్ చేసిరు కానీ డాక్టర్ లేరి, అదనపు డాక్టర్ లేరి, అదనపు నర్సు లేరి. ఇబ్బంది అంటే ఎక్కడొస్తున్నది? బిల్డింగ్లు కడదామనుకుంటున్నాము, కలగంటున్నాము, బిల్డింగ్ కట్టే ప్రయత్నం చేస్తున్నాము, మెల్లగా మెల్లగా కడుతున్నాము. కానీ దానికి సంబంధించిన వైద్య శాఖ సిబ్బంది ఏది? ఇది అన్నిట్లో మొట్టమొదటిది. ఈరోజు ముప్పై ఐదు మెడికల్ కళాశాల, దానికి సంబంధించిన పెద్ద జిల్లాలు, ముప్పై మూడు జిల్లాలు, ముప్పై మూడు జిల్లాలలో పెద్ద హాస్పిటల్ కట్టే ప్రయత్నం చేస్తున్నాం. హాస్పిటల్ కట్టారు వంద కోట్లతో, రెండు వందల కోట్లతో హాస్పిటల్ కడతాం, కానీ మళ్ళీ దానికి సిబ్బంది అవసరము.
ఇంకోటి మీరు గమనించాలి, ఈరోజు జిల్లాలో ఎన్సిడి క్లినిక్స్ ఓపెన్ చేసినాం. నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటే cancer, B P, thyroid, diabetes, sugar, ఇవన్నీ మనకు అర్థం కావు. మన పేద కుటుంబాలకు మనకు అర్థం కావు. గ్రామాలలో ఒక స్టేజ్కి వెళ్ళి రెండో స్టేజ్ పోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, అరే మొదటి స్టేజ్ క్యాన్సర్ ఉందంట, రెండో స్టేజ్ క్యాన్సర్ ఉందంట, అరే షుగర్ బీమా వచ్చిందంట. మళ్ళీ దీన్ని ఎవరు పరీక్షించాలి, ఎవరు బాధ్యత తీసుకోవాలి దీనికి? ఈరోజు ప్రతి జిల్లాలో ఎన్సిడి క్లినిక్స్ ప్రారంభించినాం. అదే రకంగా డే కేర్ క్యాన్సర్ సెంటర్లు.